జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
ఏడవ నెల అయినటువంటి ఈ జూలై మాసంలో పదహారవ తారీఖు మంగళవారము దశమితో మొదలుకొని ముప్పై ఒకటో తారీఖు బుధవారము ఏకాదశితో ముగిసే ఈ తిథుల వ్యవధి కాలంలో మిథున రాశి కలిగినటువంటి ఈ రాశి కలిగినటువంటి జాతకులకి ఈ అర్ధమాస ఫలితాలు ఈ పదిహేను రోజుల వ్యవధి కాలంలో ఎటువంటి పనులని అనుకూలతగా ఉంటాయి, ఏ ఏ అంశాలలో కాస్త వీరికి అనుకూలత ఏర్పడుతుందనే దాని గురించి ఈ వీడియోలో మీకు కొన్ని విషయాలు నేను వివరణ తెలియపరుస్తాను. ముందుగా ఈ మిథున రాశి కలిగినటువంటి వారికి గత ప్రభావం నుంచి ఇప్పుడున్నటువంటి పరిస్థితులను మనం చాలా పరిశీలం పరిస్థితులను పరిశీలించి చూసినట్టయితే ముఖ్యంగా వీరికి కార్యసాధనకు సంబంధించినటువంటి కొన్ని పనులు, అంటే ఇంతకుముందు ఈ లక్ష్మి మన చేతికి అందితే పలానా వారికి రుణ బాధలు చెల్లించుకోవాలనుకున్నది, కానీ ఈ లక్ష్మి చేతికి అందటం వలన ఈ వృత్తిలో కట్టాలి, ఈ వ్యాపారంలో చేయాలనుకున్నటువంటి పనులు చేయలేక ఆగిపోవటం కానీ, కొంతమంది ఇల్లు మొదలుపెట్టి టయానికి చేతికి డబ్బు అందక ఆ ఇల్లు ఆగిపోవటము, ఏదైనా ఒక భూములు కానీ స్థలాలు కానీ కొనుగోలు చేసి కొంత అమౌంట్ కట్టి కొంత అమౌంట్ కట్టలేక ఆగిపోయినటువంటి పనులు, అదే మాదిరిగా విదేశాలకు వెళ్ళాల్సినటువంటి ప్రయత్నాలు పనులు కానీ, తర్వాత చదువుల గురించి ఉద్యోగాల గురించి కొంత పెట్టుబడులు పెట్టాల్సినటువంటి పరిస్థితుల గురించి ఏవైతే కుటుంబంలో పిల్లల భవిష్యత్తుకు సంబంధించి పెద్దలకు సంబంధించి వారి వారి యొక్క భవిష్యత్తుకు ఎదుగుదలకు సంబంధించిన చేయవలసిన పనులన్నీ కూడా గత ప్రభావంలో కొన్ని ఆర్థికంగా లక్ష్మీ సహకారం అందక ఆ టైంలో ఆర్థిక పరిస్థితులు సహాయం చేసేటటువంటి వాళ్ళ యొక్క అనుకూలత లేక ఆగిపోయినటువంటి పనులు ఇప్పుడు ఈ సమయకాలంలో మీకు ఆర్థిక పరిస్థితుల యొక్క లాభం మీకు సక్రమంగా ఉండటం వలన కొంతమంది మిత్రుల సహాయ సహకారాలు పొందటం, మనకు బయట నుంచి అయినా బయట నుంచి బంధువుల నుంచి సహాయం లేకపోయినా మన అనేటటువంటి కొంతమంది రక్త బంధువుల నుంచి కూడా బంధువుల నుంచి కూడా మీకు సహాయ సహకారాలు ఈ సమయకాలంలో అందేటటువంటి పరిస్థితులు జరుగుతాయి. కాబట్టి దానివల్ల మీరు కొన్ని శుభప్రదమైనటువంటి వార్తలు వినటానికి, కొన్ని మొండిగా పడిపోయినటువంటి పనులు రాజీ పడి ఆ పనులు చేయలేక రాజీ పడి ఆగిపోయినటువంటి వ్యవహారాలను కూడా తిరిగి మీరు ఆ పనులను చేజిక్కించుకునేటటువంటి విధంగా ముందుకు నడిచేటటువంటి పరిస్థితులు ఈ సమయకాలంలో ఉంటుంది. అలాగే దీనికి తోడు మీరు శ్రమించవలసినటువంటి పని కూడా అధికంగా ఉంటుంది. గ్రహస్థితుల ప్రభావం యొక్క అనుకూలత కూడా మీకు చాలా బాగుంది. కాబట్టి ఈ గ్రహస్థితుల ప్రభావం అనుకూలత మీకు అనుకూలంగా ఉన్నప్పుడు ముఖ్యమైన భవిష్యత్తుకు సంబంధించిన కార్యాచరణ కార్యక్రమాలు ఏవైతే ఉంటాయో ఆ కార్యాచరణ కార్యక్రమాలకు సంబంధించినటువంటి పనులని ఈ సమయకాలంలో మీరు పరిపూర్ణం చేయటానికి కావలసినటువంటి ప్రయత్నాలు కూడా మీకు ఏర్పడతాయి. అలాగే అందదు అనుకున్న డబ్బు చేతికి అందటం, ఇక రాదులే అనుకున్నటువంటి లక్ష్మి చేతికి రావటము, మన నుంచి చేజారిపోయిన వస్తువులు కానీ సొమ్ములు కానీ, తర్వాత కొంత ఉద్యోగాలకు సంబంధించిన కొన్ని అవకాశాలు కానీ, ఇలా చేజారిపోయినవి కూడా తిరిగి మరలా మన చేతికి వచ్చేటటువంటి పరిస్థితులు కూడా ఈ సమయకాలంలో మీకు తప్పకుండా అనుకూలిస్తుందని చెప్పవచ్చు. కాబట్టి ఈ రాశి కలిగినటువంటి వారికి మాత్రము ఏదైతే కొంత అధిగమించినటువంటి ఖర్చులు, వృధా ఖర్చులు అధికంగా ఉంటాయో ఆ అధిగమించినటువంటి వృధా ఖర్చులకు సంబంధించినటువంటి పనులకు కొంత దూరంగా ఉండాలి. ప్రయాణాలు మాత్రం ఎక్కువగా తిరగాల్సి ఉంటుంది. బంధుమిత్రులతో ఎక్కువ స్నేహాలు, సావాసాలు కొంచెం సంబంధించినటువంటి వాళ్ళ పనుల మీద కొన్ని ప్రయాణాలు చేయాల్సిన పరిస్థితులు అధికంగా ఉంటాయి. భార్యాభర్తల మధ్య, పిల్లల మధ్య కొంత వ్యతిరేకతలు తొలగిపోయి కాస్త సౌఖ్యత, అనుకూలత ఏర్పడే పరిస్థితులు జరగటము, ముఖ్యంగా ఉద్యోగస్తులు, చదువుకున్నటువంటి విద్యార్థులు చదువుకొని చదువు నుంచి ఉద్యోగం చేయాలనుకున్నటువంటి పనుల్లో మంచి లాభాలు, ఫలితాలు కూడా ఆశించేటటువంటి పరిస్థితులు జరుగుతాయి. కోర్టు సమస్యలు, కేసులు, గొడవలు, తర్వాత పెద్ద మనుషుల్లో పంచాయతీలు, ఏదైనా పెద్దల నుంచి రావాల్సినటువంటి స్థితిగతులు సరిగా లేకుండా జరుగుతున్నటువంటి ఇబ్బందులు, విభేదాలు ఇవన్నీ కూడా కాస్త తొలగిపోయి సంతోషకరమైనటువంటి విషయాల్లో ముందుకు నడుస్తారు. ఈ విదేశీ ప్రయాణాలకు సంబంధించిన పనులు కూడా ఎటువంటి ఆటంకం లేకుండా తప్పకుండా మీకు జరుగుతాయి. కాబట్టి ఈ రాశి కలిగినటువంటి వారు గృహంలో ఎక్కువగా నరదృష్టి, శత్రువుల నుంచి తగు జాగ్రత్తలు మీరు తీసుకోగలిగితే సరిపోతుంది. వ్యక్తిగతమైనటువంటి పర్సనల్ విషయాల్లో, అంటే స్త్రీలలో కానీ పురుషులలో కానీ యువత యువకులలో కానీ పర్సనల్ విషయాల్లో మీరు ఊహించేది ఒకటి, మీకు జరిగేది ఒకటి, కొంత మానసికమైనటువంటి వేదన మీకు ఎదురయ్యే పరిస్థితి ఉంటుంది. అందులో కాస్త మీరు స్థిరంగా ధైర్యంగా నిలబడాల్సిన పరిస్థితులు ఈ సమయకాలంలో ఉండటం చాలా ముఖ్యం. ఇంకా మీ ఇష్టదైవం, కులదైవాన్ని ఎక్కువగా నమస్కరించండి. కులదైవం యొక్క అనుగ్రహ ప్రాప్తి పొందండి. తప్పకుండా మీకు మంచి జరుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్, నేను మీ బుల్లెట్ భాస్కర్. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, మీ జీవితంలో ఏ రకమైనటువంటి మనశ్శాంతి లేని సంఘటన జరుగుతున్నా గురూజీ మన శ్రీనివాసరాజు గారిని ఒకసారి సంప్రదించండి. మీ పేరు, ఫోటో, హస్తరేఖలు, జాతకాన్ని బట్టి మీ సమస్యలకు పరిష్కారం చెప్పగలరు. కొంతమంది జీవితంలో ఎన్నో పెళ్లి సంబంధాలు వచ్చినా కూడా వివాహాలు ముడిపడకపోవడం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ప్రేమికుల మధ్య గొడవలు, భార్యాభర్తల మధ్య తరచూ విభేదాలు రావడం, ఒక్కొక్కసారి ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ వల్ల సమస్యలు, ఇలాంటి సమస్యల వల్ల ఆరోగ్యం కూడా ముఖ్యంగా ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఆరోగ్య సమస్యలతో కూడా చాలా మంది ఇబ్బంది పడుతూ ఉంటారు. కుటుంబంలో అంతర్గతమైనటువంటి సమస్యల్లోనూ ఇబ్బందులు ఎదురవుతూ ఉండటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా మన శ్రీనివాసరాజు గారు పురాతనమైనటువంటి గ్రంథాలు అనుసరిస్తూ అఘోర తంత్ర విద్య పూజల ద్వారా తొలగించబడుతూ ఉంటుంది. ముఖ్యంగా మీరు ఎటువంటి సమస్యకైనా ఖచ్చితంగా చూసుకుంటే పదకొండు రోజుల్లో పరిష్కారం చేయగలరు. మరి గురువు గారి గురించి మరింత ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకున్న తర్వాతే విజిట్ చేయండి. శ్రీనివాసరాజు ఆస్ట్రాలజీ యూట్యూబ్ ఛానల్ని వీక్షించగలరు.